కార్తీక మాసాన ప్రతిరోజు భక్తులతో కలకలలాడాల్సిన ManginapudiBeach నిర్మానుష్యంగా మారింది. లాక్డౌన్ నుండి మూతపడ్డ బీచ్ నేటికీ తెరుచుకోలేదు. గత తొమ్మిది నెలలుగా పర్యాటకులు ఎవరిని బీచ్లోకి అనుమతించడం లేదు. కార్తీక మాసం ప్రారంభం కావడంతో పుణ్యస్నానాలకు అనుమతులు ఇస్తారన్న భక్తుల ఆశలు సన్నగిల్లాయి. బీచ్లోకి అనుమతులు లేకపోవడంతో ఆదివారం సుదూర ప్రాంతాల నుండి కార్తీక పుణ్యస్నానాలకే భక్తులు వివిధ వాహనాల్లో వచ్చారు. అయితే వీరెవరిని పోలీసులు బీచ్లోకి అనుమతించలేదు. సముద్ర స్నానాల నిలిపివేతపై అధికారులు సరైన ప్రచారం చేయకపోవడం వల్ల చాలామంది కుటుంబ సమేతంగా బీచ్కు వచ్చారు. పోలీసులు మాత్రం దత్తాశ్రమం దగ్గరే బీచ్ రోడ్డును ముళ్లకంపలతో మూసివేసి వచ్చిన భక్తులను వెనక్కి పంపిస్తున్నారు. భక్తులు మాత్రం అధికారుల చర్యలపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. సముద్ర స్నానాలు లేవని ముందుగా చెప్పి ఉంటే తాము పిల్లలతో ఇంత దూరం వచ్చేవారేం కాదని వాపోతున్నారు. ఇప్పటికైనా సముద్ర స్నానాల నిలిపివేతపై విస్తృత ప్రచారం కల్పించాలని పలువురు భక్తులు మా Your Voice Our Voice ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మేము విజయవాడ నుంచి వచ్చామండి, ఫ్యామిలీతో వచ్చాము. అయితే తుంగభద్ర పుష్కరాలు ఉన్నాయి కదా, ఆ నేపథ్యంలో మేము వచ్చాము పుణ్యస్నానాలు చేయటాకని. అయితే ఈ కరోనా కారణంగా అనుమతి లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ మొత్తం ఆపేశారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇంకా అదే మేము ఇంకా నిరాశతో ఇంకా తిరిగి వెళ్ళవలసి వస్తుంది, వేరే అవకాశం కూడా లేదంటున్నారు. ఎలా చూసినా అవకాశం లేదు, పంపించమని చెప్తున్నారు. అయితే మాకైతే ముందస్తుగా సమాచారం లేదు, తెలియదు కూడా మాకు. ఒకవేళ తెలుసుంటే అక్కడే ఆగిపోయేవాళ్ళం, కానీ మాకు తెలియలేదు, ఇక్కడ వరకు వచ్చాం. కానీ ఇక్కడ అవకాశం లేదని చెప్తున్నారు, పంపించే అవకాశం లేదు.
కార్తీక మాసం అని విజయవాడ నుంచి మచిలీపట్నం నుంచి వచ్చాము స్నానం కని. కానీ ఇక్కడ అనుమతించకపోయేసరికి చాలా నిరాశగా ఫీల్ అవుతున్నాము. అనుమతించుంటే కనుక చాలా బాగుండేది.
ఈ కథ మనసు అనిపిస్తుంది.
అందుకోసం.
మేము మండలం నుంచి వచ్చామండి. కార్తీక మాసం కదా, పుణ్యస్నానం చేసుకోవడానికి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక ఎటువంటి నోటిఫికేషన్ లేదు. ఇక్కడికి వచ్చాక అనుమతి లేదని చెప్పేసి మళ్ళీ తిరిగి వెనక్కి పంపించేస్తున్నారు. ఇది కొంచెం డిసప్పాయింట్గానే ఉంది. కనీసం నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇచ్చింటే బాగుండేది. ఏ విషయం చెప్పకుండానే ఇలా మళ్ళీ వెనక్కి పొమ్మని చెప్పి చెప్తున్నారు.
అయ్యా అయ్యా మేము మోపిదేవి నుంచి వచ్చామండి. సముద్ర స్నానాలకు వచ్చాము. కార్తీక మాసం ఎంతో పుణ్యం కదా, నెల రోజులు బాగా నిష్టగా ఉంటాము సార్. సముద్ర స్నానాలు చేద్దామని వచ్చాము. సముద్ర స్నానం చేయనివ్వట్లేదు. ఇక్కడ పన్నెండు రోజులు స్నానం చేసి వెళ్ళిపోతాం సార్. మళ్ళీ వచ్చే సోమవారం వస్తాం. ఈసారైనా పర్మిషన్ ఇప్పించే సీఎం గారు కార్తీక సోమవారం ఈ నెల రోజులు బాగా నిష్టగా ఉండేవాళ్ళు కొంచెం స్నానం చేయించేటట్టు, సముద్ర స్నానాలు చేసి జరిగేటట్టు చూడండి సార్, ప్లీజ్ సార్.
పోలీసులు గట్టిగానే కాస్తున్నారు. కానీ సందులో సందులో దొంగల్లోంచి వచ్చాను, తుప్పల్లోంచి గంగమ్మ తల్లి పసుపు కుంకుమ కలుపుకుందామని, అంతేనండి.